మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు యేసు సంక్షమించిన మొదటి వచనం నుంచి చదువుదాం. అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు, ఇక్కడ కూడా మీకు సమాధానం దొరికిందా? దేవుడు శోధిస్తాడా, అపవాది శోధిస్తాడా? అపవాదే శోధిస్తాడు, దేవుడు అనుమతిస్తాడు. యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు తాను కూడా మనవలే శోధించబడ్డాడు. ఏమంటారు? తాను మనవలే శోధించబడినా తాను పాపం చేయలేదు, మనం పాపం చేస్తున్నాం. అదే ఆయనకు మనకున్న తేడా. ఆయన దేవుడు కాబట్టి చేయలేదు అనబాకండి. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. పాపం చేసే అవకాశం ఆయనకు కూడా ఉంది. పాప శరీరం తాను కూడా ధరించినాడు, కానీ పాపం చేయలేదు. ఎందుకు? దేవుడు కాబట్టి కాదు. ఆయన దేవత్వాన్ని అక్కడ వదిలిపెట్టి సంపూర్ణ మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. నీవు నేను కూడా ఈ శరీరంలో శోధనను జయించగలము అని చెప్పటానికే, రుజువు చేయటానికే వచ్చాడు. ఆయన మనకన్ని విషయములలో మాదిరిగా ఉన్నాడు. కాబట్టి దేవుడు కాబట్టి, యేసయ్య కాబట్టి, అక్కడి నుండి వచ్చాడు కాబట్టి, ఆయనకు దేవుని సహాయం ఉంది కాబట్టి ఆయన శోధనను జయించాడు అని అనకూడదు ఎవరు. ఆయన దేవత్వంతో రాలేదు, పరిపూర్ణ శరీరుడిగా మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. అందుకే ఆయన మనుష్య కుమారుడు అని పిలిపించుకున్నాడు. మరి ఆయనకి ఎలా జయం కలిగింది? నీకు నాకు కూడా జయం కలుగుద్ది. ఎప్పుడు? పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు. ఎప్పుడు పరిశుద్ధాత్ముడు నింపబడతాడు? పరిశుద్ధాత్ముడి కోసం నువ్వు ప్రార్థన చేసినప్పుడు. ప్రభు ఏమన్నాడు? మీ పిల్లలు రొట్టెని అడిగితే రాయినిస్తారా? చేపను అడిగితే పామునిస్తారా? గుడ్డును అడిగితే తేలునిస్తారా? మీరు చెడ్డవారయ్యుండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వగోరితే తన్ను అడుగు వారికి మరి నిశ్చయముగా ఆయన పరిశుద్ధాత్మను అనుగ్రహించడా? ధారాళంగా, ధారాళంగా అడగం కదా మనం. మనం బంగారం కోసం, బట్టల కోసం, ఇళ్ళ కోసం, ఉద్యోగం కోసం, పిల్ల కోసం, అల్లుడి కోసం, కోడల కోసం కదా అడిగేది పొద్దుగోకులు. ఉద్యోగాల కోసం, సెటిల్మెంట్ల కోసం, అందుకోసం మనం అడిగేది. ఏమి తిందుదాం, ఏమి తాగుదాం, ఏమి ధరిద్దాం, ఏ వాహనంలో తిరుగుదాం, ఇది కదా మన స్పృహ, ఇది కదా మన చింత. ప్రభు అన్నాడు, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుమని మీ దేహమును గుర్చి కానీ మీ ప్రాణమును గుర్చి కానీ మీరు చింతించొద్దు. అవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. మీరేం చేయాలా? మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకాలా. ఉపవాస ప్రార్థనల్లో ఏం చేయాలి? దేవుడా నాకు ఉద్యోగమే, దేవుడా నాకు మంచి భార్యని, మంచి భర్తని, మంచి ఉద్యోగం, మంచి ఇల్లు, అమెరికా తీసుకుపో, ఆస్ట్రేలియా తీసుకుపో, ఆరోగ్యమి, అధికారమి, వ్యాపారంలో మంచి చేయి తిరిగేటట్టు చేయి, బ్యాంక్ బ్యాలెన్సులు పెంచు, మీరు భూ సంబంధమైన వాటి గురించి అడగొద్దు. అవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలియను. మీరు అడిగినా అడగకపోయినా ఆయన మీకు ఇస్తాడు. మీరేం అడగాలి? పరిశుద్ధాత్మను అడగాలి. పరిశుద్ధాత్మను అడగండి. నాకు పరిశుద్ధాత్మ శక్తిని దయచేయి, వివేకం దయచేయి, ఆత్మవరములు దయచేయి, ఆత్మలో నాకు ఫలాలు దయచేయి, ఆత్మతో పోరాడే శక్తినివ్వు, సాతానుని ఎదిరించే శక్తినివ్వు, నాకు పెట్టే ప్రతి శోధనలో జయాన్నివ్వు, ఆ జీవ కిరీటాన్ని నేను కూడా పొందుకునే కృపనివ్వు అని అడగాలి. అంతేగాని ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం వేసుకుందాం, ఇవి ఉన్నాయి ఇంక లేవు, ఇది కావాలి, ఇంతకంటే ఎక్కువ కావాలి అడగొద్దు. అవన్నీ దేవుడికి తెలుసు, మీకు ఇస్తాడు. పిల్లలు పుట్టగానే ఒంటి మీద బట్టలు ఇయ్యాలని వాడు అడుగుతాడా? మీరే వేస్తారా? వాడికి ఎన్ని వేస్తారండి? కింద పాసు పోస్తే ఇంకిపోకుండా ప్లాస్టిక్ది, మళ్ళీ డైపర్లు, జిబ్బాలు, ఈ దీనికొకటి దీనికొకటి, గోల్డ్ గుచ్చుకోకుండా, గోల్డ్ గీరుకుంటాడేమోనని చేతులకు గ్లౌజులు, కాళ్ళకు గ్లౌజులు, తలకు టోపీ. వాడే అడిగాడా? కన్నోళ్ళకి తెలీదా ఇవ్వాలని? ఎక్కడ గీరుకుంటాడో ఎక్కడ పీక్కుంటాడో ఆయనకి తెలీదా కన్నోళ్ళకి? మరి వాడికి ఏం కావాలో తెలీదా? వాడికి నోరే లేనప్పుడు, మాటలే లేనప్పుడు, మనుషుల్నే గుర్తించినప్పుడు కన్న తల్లి తండ్రి వాడికి ఏం కావాలో మొత్తం మీరు ఇవ్వలేదా? ఎంతమంది కన్న పిల్లలకి అన్నీ చేసిన తల్లిదండ్రులు చేతులు ఎత్తండి ఇప్పుడు ఒకసారి. కన్న పిల్లలకి అవన్నీ చిన్నప్పుడు తగిలిచ్చిన తల్లి తండ్రి చేతులు ఎత్తండి అంటున్నా కాదా? మీరేంది పిల్లలు లేరా ఏంటి మీకు అందరికీ? అంటే మిమ్మల్ని కొంచెం ఇన్వాల్వ్ చేద్దామని. నాకు తెలుసులే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ పిల్లలు ఉంటారని, మీరు అవన్నీ చేశారని. ఎందుకు అడుగుతున్నాను అని అంటే మీరు కూడా వాక్యంలో మమేకమైపోతారని. నేను ఇక్కడ ప్రేక్షకుణ్ణి కాదు, ఇందులో నేను కూడా ఒక పాత్రని అని గ్రహిస్తారని. ఓర్కిని వెళ్ళిపోకుండా it is for me something, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకుంటారని మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నా. అంతేగాని నాకు తెలియక కాదు, మీకు తెలియక కాదు. వెరీ ఫండమెంటల్ క్వశ్చన్ ఇది. అది మిమ్మల్ని నేను అడగాల, మీరు చేతులు ఎత్తేనే నేను తెలుసుకోవాలా? కాదు. మీ పిల్లల పట్ల మీకంత శ్రద్ధ ఉన్నప్పుడు మిమ్మల్ని సృష్టించిన దేవునికి మీ మీద ఎందుకు శ్రద్ధ ఉండదు? కాబట్టి మీకేం కావాలో అవన్నీ దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. మీ పిల్లలకి ఏం కావాలో మీరు చూసినప్పుడు నేను చూడనా? పుట్టకముందే ఉయ్యాలు కొంటారే, పుట్టకముందే వాడు ఇంకా బయటికి కూడా రాడు, అప్పుడే ఉయ్యాలా? వస్తాడో, వచ్చేటప్పుడు పోతాడో తెలియనప్పుడే ఉయ్యాళ్ళు కొని ఆశతో ఎదురు చూస్తారే, దేవుడు ఎందుకు చూడడు? కాబట్టి మీ శారీరకమైన విషయాల కోసం ఈ ఉపవాస ప్రార్థనల్లో టైం వేస్ట్ చేయొద్దు.
మరి ఏం చేయాలా? పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్ముడు లేకపోతే జీవితం అంతా వృధా. కారులో వస్తుంటే ఈరోజు ఈ పాట పాడాలని అనుకున్నాను నేను. పరిశుద్ధాత్మను గోరుము జీవమాయేసు ప్రభుని పేరట వేడుము, జీవమా యేసు ప్రభుని పేరట వేడుము. నరులందరి మీద నాత్మానుంతునని పరలోకపు తండ్రి పలికే వేదమునందు పరిశుద్ధాత్మను గోరుము. కొంచెం సౌండ్ పెంచితే నాన్న నాకు బీట్ అర్థమవుతుంది. ఆగండి, ఆ బీట్తో పడదాం. అనానా ఆ బీట్ దీనికి సెట్ అవ్వట్లేదు అనుకుంటున్నాను. పరిశుద్ధాత్మాలేనిది వేదాగమా పఠనా పఠనము కాదది, వేదాగమా పఠనా పఠనము కాదది. నెరచీకటింట సరకులు వెదకురీతి పల్మరు వెదకినను నీరర్థకమైపోవును వేగా. చీకటింట్లో వస్తువుల కోసం వెతికితే వస్తువులు ఎట్టాగు కనపడవో, వెలుగు లేకపోతే, పరిశుద్ధాత్ముడు లేకపోతే 14 సార్లు బైబిల్ చదివిన అందులో విషయాలు అర్థం కావు. లైట్ వేసుకోకుండా ఇంట్లో వస్తువులన్నీ వెతుకుతున్నారనుకో, నెర చీకటింట సరకులు వెదకు రీతి పల్మరు వెతకినను నిరర్ధకమైపోవును వేగా, పరిశుద్ధాత్మ వెలుగు లేకపోతే. వాక్యం చదువుతారు కొంతమంది, ఏముందో ఎక్కడుందో ఏమీ అర్థం కాదు, చదువుతుంటారు. నేను 100 సార్లు చదివానంటారు. ఏం చేసుకోను? ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా సంఖ్య కోసం చదువుతావా? అందులో ఏముంది? నిన్నేం చేయమంటున్నాడు దేవుడు? నీకెక్కడ శోధన ఉంది? ఆ శోధనలో జయించే శక్తి ఎలాగిస్తాడు దేవుడు? అందుకేం చేయమంటున్నాడు? నువ్వేం చేస్తున్నావు? గ్రహింపు లేకుండా పరిశుద్ధాత్ముడు లేకపోతే భక్తి చీకటి అయిపోతుంది. చీకటింట్లో సరుకుల కోసం వెతికినట్టు అయిపోద్ది అనమాట. నెర చీకటింట సరుకులు వెదకు రీతి పల్మరు వెతకినను నిరర్ధకమైపోవును వేగా. పరిశుద్ధాత్మ లేకపోతే. పరిశుద్ధాత్మ అంత అవసరం. పరిశుద్ధాత్మ లేనిది వేదాగమ పఠన పఠనము కాదది, వేదాగమ పఠన పఠనము కాదది, నెరచీకాటింట సరకులు వెదకు రీతి పల్మరు వెదకినను నీరర్ధకమై పోవును వేగా. పరిశుద్ధాత్మ లేనిది వర్షము లేని పైరు చందంబే అది, వర్షము లేని పైరు చందంబే అది. పొలంలో విత్తనాలు నాటారు, వర్షం పడలా, ఏమవుద్ది? పండుద్దా బాగా? విత్తనాలు ఎండిపోతాయి, విత్తనాలు ఫలించవు, తెచ్చిన పెట్టుబడి కూడా వ్యర్థమైపోద్ది. విత్తనం నాటిన తర్వాత వర్షం పడాలి. ఆ వర్షం లాంటిది పరిశుద్ధాత్ముడు. అందుకోసం ప్రార్థించాలి, నువ్వు ఆత్మలో ఫలించటానికి, వాక్యంలోని సత్యాలు అర్థం చేసుకోవటానికి నువ్వు పరిశుద్ధాత్మ సహాయాన్ని పొందుకోవాలి. మనం స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, హార్వర్డ్ యూనివర్సిటీలో చదివి రావచ్చు, మనకు ఫిజిక్స్ మ్యాథ్స్ వచ్చి ఉండొచ్చు, కానీ దేవుని వాక్యం అర్థం కావాలి అని అంటే అందులో ఉన్న విషయాలు పరిశుద్ధాత్ముడు అనే బోధకుడు నీకు వివరించాలి. వివరించాలి అని అంటే నువ్వు పరిశుద్ధాత్మను బోధకుడిగా స్వీకరించాలి, ఆహ్వానించాలి, అడగాలి. ప్రతి ఉదయ సాయంత్రాలు అడగాలి. దైవజనులు వాక్యం చెప్పేటప్పుడు కూడా ఆ వాక్యం వ్యర్థమైపోకుండా నా హృదయంలో పడి ఫలించేటట్లుగా దైవజనుడి నోట నుండి వచ్చే అక్షయ బీజాల లాంటి వాక్యం నా హృదయంలో ఫలించేటట్టు వర్షంలాగా కురువు పరిశుద్ధాత్ముడా అని అడగాలి. అర్థమవుతుందా? నిత్యం మనం పరిశుద్ధాత్మను పొందుకోవాలి. నిత్యం పరిశుద్ధాత్మను అడగాలి. అడిగితే దేవుడిస్తాడు. అడగకుండా పరిశుద్ధాత్మను ఇవ్వడండోయ్, తల మీద ఎంటుకలు ఇస్తాడు అడగకుండా. గడ్డాలు మీసాలు ఇస్తాడు నువ్వు అడగకుండానే. నువ్వు అడిగావేంటి? మగవాళ్ళని అడుగుతున్నా, మీరు అడిగారా నాకు మీసాలు రావాలి, నాకు గడ్డం రావాలి ప్రభువా? అవి వస్తాయి, సహజ సిద్ధంగా దేవుడు ఇస్తాడు. మనకేం కావాలి అవన్నీ దేవుడు ఇచ్చేశాడు, కావాల్సినవి కూడా ఇస్తాడు. నువ్వు అడగాల్సిన పని లేదు వాటి గురించి. అడగొద్దని నేను చెప్పట్లేదులే, అయితే లెస్ ప్రయారిటీ ఇవ్వండి వాటికి. లీస్ట్ ప్రయారిటీ వాటికి ఇవ్వాలి, మోస్ట్ ప్రయారిటీ దీనికి ఇవ్వాలి. కాబట్టి ఎక్కువ పరిశుద్ధాత్మ గురించి మనం అడగాలి. పరిశుద్ధాత్ముడు కనుక లేకపోతే వర్షం లేని పైరు చందంలాగా ఉంటుందట. రెండవ వచనం అది రాశాడు.
పరిశుద్ధాత్మ లేనిది వర్షము లేని పైరు చందంబే అది, పరబోధకముల వర్తితమైన పనులు జీవరహితములయ్యాను భవముగానివయ్యుండు. మూడోది, పరిశుద్ధాత్మ లేనిది యేసు ప్రభుని ఎరుగుటెరుగుటగాదది, నరరూపు దాల్చి దుర్నరుల రక్షణ కొరకు మరణముందిన ప్రభుని కరుణాధికము వడయా. యేసు రక్షకుడని నువ్వు తెలుసుకోవాలన్నా, ఆ రక్తంలోనే పాప క్షమాపణ ఉందని నువ్వు గ్రహించాలన్నా, ఆ రక్తధారల్లో నన్ను కడిగి పవిత్రపరచమని నువ్వు అడగాలన్నా, అందుకు పరిశుద్ధాత్ముడు నీ మనోనేత్రాలు వెలిగించాలి. పరిశుద్ధాత్ముడు వెలిగించకపోతే వస్తారు పోతుంటారు. ఓ పాప క్షమాపణ ఉండదు, ఓ పశ్చాత్తాపం ఉండదు, ఓ బాప్తిస్మం ఉండదు, ఓ సిలువను ఆశ్రయించటం ఉండదు, ఓ విరిగి నలిగిన హృదయం ఉండదు. వస్తుంటారు పోతుంటారు, వింటుంటారు పోతుంటారు, అంతే. పరిశుద్ధాత్ముడు నీ హృదయాన్ని స్పృశించకపోతే నువ్వు సిలువ విలువ నీకు అర్థం కాదు. యేసు రక్షకుడు అన్నది నీ హృదయంలో ఒప్పుకోలేవు, నీ నోటితో ఒప్పుకోలేవు, పశ్చాత్తాప పడలేవు, పాపాన్ని విసర్జించలేవు, రక్తంలో కడగబడలేవు, పరిశుద్ధుడి అవలేవు, పరలోకం చేరలేవు. ఇదంతా జరగాలని అంటే పరిశుద్ధాత్ముడు నీలోనికి రావాలి, పరిశుద్ధాత్మని సహాయం నీకు కలగాలి. మనం చాలాసార్లు ఈ పరిశుద్ధాత్మను గురించిన ప్రార్థన చాలా తక్కువగా చేస్తుంటాము. అందుకని ఈ విషయం మనం తెలుసుకోవాలి. 4వ వచనం, పరిశుద్ధాత్మ లేనిది జీవము లేని బ్రతుకే బ్రతుకు కాదది, జీవము లేని బ్రతుకే బ్రతుకుగాదది. దురితేచ్ఛలను గొప్పయురులందగిలి భక్తి తరిగి పోవుట కద్ది దొరకానందున సుము. పరిశుద్ధాత్మ లేకపోతే చచ్చిపోయిన శవం లాంటి వాళ్ళం మనం. దీనికి ఎన్ని రంగులు పూసినా, ఎన్ని ఆభరణాలు వేసినా, ఎన్ని బ్రాండ్ బట్టలు వేసినా, ఏమి చేసినా చచ్చిన శవంతో సమానము ఇది. పరిశుద్ధాత్ముడు హృదయంలో ఉంటేనే శక్తి కలుగుతారు, లెగుస్తారు, నిలబడతారు, పోరాడతారు, గెలుస్తారు, పరిగెడతారు, బహుమానం పొందుతారు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి.
పరిశుద్ధాత్ముడు లోపలుంటేనే తిన్నది అరిగించుకుంటారు, అరిగిన శక్తితో యుద్ధాలు చేస్తారు దుష్టుడితో, శోధనతో, దురాత్మలతో. అప్పుడే మీకు జీవకిరీటం దొరుకుతుంది. ఓరకొచ్చిపోతే ఉపయోగంలా. శరీరంలో పరిశుద్ధాత్ముడు నింపబడాలి, అప్పుడే అది శవం కాకుండా శరీరం అవుతుంది. ఆత్మ లేకపోతే శరీరమే శవం అవుతుంది. శవాన్ని కొంతమంది ఎన్నెన్ని పేర్లు పెడతారు, పార్థివ దేహం, భౌతిక కాయం, శవం, ఏంది పెడితే ఏంలే. సామాన్యులకేమో శవం అంట, కాస్త అధికారులైతేనేమో భౌతిక కాయం, అదే పెద్ద రాజకీయ నాయకులు దేశాధినేతలైతే పార్థివ దేహం. ఏదైతే సచ్చిన శవమే అది. ఈ లోకంలో ఉన్న స్థాయిలను బట్టి శవానికి కూడా కేటగిరీలు పెట్టారులే. మనోళ్ళకు కేటగిరీలు చేయటం అలవాటు కాదు, అంతా సమానంగా ఉండటం ఇష్టంలా. అందుకని బతికినంతకాలం కేటగిరీలే, చచ్చినాక కూడా కేటగిరీనే. దేనికి? ఈ కుళ్ళిపోయే శవానికి. చదువు సందడిలో ఉన్నవాడైతే శవమా? దేశాధినేత అయితే పార్థివ దేహమా? ఎంఆర్ఓలు కలెక్టర్లు అయితే భౌతిక కాయమా? ఎవడైతే ఏం, చచ్చిన శవమే. కాసేపు ఉంటే పురుగు పట్టిద్ది, మట్టిలో పెట్టాలి, కుళ్ళిపోతుంది, కాలిస్తే బూడిదవుతుంది, నీళ్ళల్లో కలిపితే నీళ్ళు అయిపోతుంది. ఏముందది? ఆత్మ ముఖ్యం, ఆత్మ ముఖ్యం, శరీరం ముఖ్యం కాదు. ఆ శరీరానికి ఏ పేర్లు పెట్టుకుంటే మండి చచ్చిన తర్వాత. కాబట్టి పరిశుద్ధాత్మ లేని దేహము శవం ఎలాగవుతుందో, మనము సంఘంలో ఉన్నా సరే పరిశుద్ధాత్ముడు లేకపోతే మనం శవంలాగైపోతాం. శవం దేనికి ప్రతిస్పందించదు, శవం పోరాడదు, శవం తిందో తిన్నా అరిగించుకోదు. అట్లుంటుంది మన జీవితం. సంఘాల్లో మనం శవంలాగా ఉండకూడదు, సంఘంలో మనం సజీవమైన వ్యక్తులుగా ఉండాలి. అందరూ పోరాడాలి, పోరాట యోధులై జయం పొంది జీవ కిరీటాన్ని పొందుకోవాలి. ఈ లోకంలో పరలోకంలో ప్రభువు ప్రతిఫలమిస్తాడు. ఇన్ని 4 వచనాలు చెప్పిన తర్వాత 5వ వచనంలో చెబుతున్నాడు, పరిశుద్ధాత్మను పొందుట అన్నిటికన్నా ప్రబలంబైన మేలిట, అన్నిటికన్నా ప్రబలంబైన నెరనమ్మి మొరబెట్టు పరమా పావనుడబ్ది కరుణించి నీ కొసగు మరణాంత మగుదనుకా. పరిశుద్ధాత్మను గోరుము, ప్రభుని పేరిట వేడుము, జీవమా యేసు ప్రభుని పేరట వేడుము.
కాబట్టి శరీర సంబంధంగా మీకేం కావాలో అవన్నీ దేవుడు ఇస్తాడులే, కానీ మీరు అన్నిటికంటే ముఖ్యంగా పరిశుద్ధాత్మను కోరుకోండి. పరిశుద్ధాత్మను కోరుట అన్నిటికన్నా ప్రబలంబైన మేలిట అన్నాడు. అన్నిటికంటే ఫస్ట్ కోరుకోవాల్సింది పరిశుద్ధాత్ముణ్ణి. యేసయ్య ఆయన్నే కోరుకున్నాడు. ఆయనే శోధించబడుటకు అరణ్యానికి యేసయ్యని తీసుకెళ్ళాడు. రా, అందరూ ఓడిపోయారు ఆదాం దగ్గర నుంచి, నువ్వు గెలుద్దురా నేను చూస్తా అంటూ. యేసయ్య కూడా మానవుడే. యేసయ్యని దేవుడిలాగా చూడబాకండి. ఆ 33.5 సంవత్సరాలు ఆయన ఏం చేసినా ఏం అనుభవించినా మానవుడిగానే చేశాడు. 100% మనిషిగాని ఆయన చేస్తే మనం కూడా చేస్తాం. ఎవరి ద్వారా? పరిశుద్ధాత్ముని ద్వారా. అది ఎలా జరుగుతుంది? ప్రార్థిస్తే. కాబట్టి నీకు ఇచ్చిన సమయం అంతా పరిశుద్ధాత్మను పొందుకోవటానికి ప్రార్థించాలి. అప్పుడు మీరు శక్తి నొంది భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. సాక్ష్యం ఇవ్వడం వేరు, సాక్షులై ఉండడం వేరు. ఏదో చిన్న జరిగినా, అనారోగ్యము పోయినా, ఉద్యోగం వచ్చినా, మార్కులు వచ్చినా మనం టక్కన నిలబడి సాక్ష్యాలు చెబుతాం. సాక్ష్యాలు అందరూ చెబుతారు. సాక్షులై ఉండటమే కష్టం. నేను క్రీస్తు సాక్షిని, నేను పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తిని, నేను లోకంతో పాపంతో పోరాటానికి పిలువబడిన వ్యక్తిని, నేను ఈ లోకానికి వెలుగును, నేను ఈ లోకానికి ఉప్పును, నేను ఈ లోకానికి మార్గం చూపే ఆకాశ జ్యోతిని అంటూ ఉద్యోగం చేసే చోట, పని చేసే చోట, ప్రయాణాలలో, ఫంక్షన్లలో, బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర నువ్వు దేవునికి సాక్షివై బ్రతకాలి. అంతేగాని సాక్ష్యాలు ఏముంది, అందరూ చెబుతారు. ఈ రోజుల్లో జనాలు సాక్ష్యాలు చెప్పడానికి అలవాటు పడిపోయినారు. వద్దని నేను అనలే, చెప్పాల్సిందే. దేవుణ్ణి సమాజంలో మహిమపరచడానికి సాక్ష్యం చెప్పాలి, చెప్పి దేవుణ్ణి ఘనపరచాలి, అది తప్పులేదు. అంతటితో ఆగిపోవద్దు. దేవుడు అందుకు మనల్ని పిలవలేదు. నాలుగు గోడల మధ్య సాక్ష్యం చెప్పడానికి స్తుతి కూడకల్లో, ఇంటి ముందు, వీధిలో మీటింగ్ పెడితే అక్కడ నిలబడి సాక్ష్యం చెప్పడానికే దేవుడు మనల్ని ఎన్నుకోలేదు. భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. వీళ్ళు దేవుని పిల్లలు, వీళ్ళు పరలోకం కోసం ఎదురు చూస్తున్నారు, వీరు నిరీక్షణ కలిగిన వారు, వీరు క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, సమాజానికి మేలు చేసేవారు, ప్రజల కొరకు విజ్ఞాపన చేసేవారు, పాపం జోలికి పోకుండా ఎదిరించేవారు, ప్రభు చిత్తాన్ని నెరవేర్చేవారు అని అన్ని చోట్ల నువ్వు సాక్షివై నిలవాలి. సాక్షులుగా ఉండుట, సాక్ష్యమిచ్చుట రెండిటి మధ్య తేడా కూడా మనం తెలుసుకొని మనము సాక్ష్యం ఇవ్వాలి. అంతకంటే ఎక్కువగా సాక్షులమై ఉండాలి. రండి, మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. పరిశుద్ధాత్ముడు ఏం చేశాడట? రావయ్యా అబ్రహాం, ఆదాం దగ్గర నుంచి అందరూ ఓడిపోతానే ఉన్నారు వాడి చేతిలో, నువ్వన్నా గెలుద్దు కానరా, నువ్వు గెలుద్దు కాని రా అని యేసయ్యను చేయబట్టుకొని అరణ్యంలోకి తీసుకెళ్ళాడట. అరణ్యంలోకి తీసుకెళ్ళాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు. మానవులకు జయించటం ఎట్లాగో నువ్వు నేర్పిద్దు కాని రా. అన్నిట్లో ఓడిపోతున్నారు, అంతటా పడిపోతున్నారు, ప్రతి చిన్న శోధనకి లొంగిపోతున్నారు, లొంగిపోయి జీవకిరీటం పోగొట్టుకుంటున్నారు. సరికదా కష్టాలు, నష్టాలు, రోగాలు, అవమానాలు తెచ్చుకుంటున్నారు. నాకు దుఃఖం పుట్టించి నా కోపానికి గురైపోతున్నారు, నాశనమైపోతున్నారు. రా, నువ్వు జయిద్దు కానీ, జయించటం ఎట్లాగో చూపిద్దు కానీ, జయానికి మార్గం కూడా చెబుదు కానీ రా అంటూ పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు చేయి పట్టుకొని అరణ్యానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఆయన 40 రోజులు రాత్రింబవళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడట. అప్పుడు ఆయన పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. బయట ఉన్నవాడు లోపలికి వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. పరిశుద్ధాత్ముడు బయట ఉంటాడు, నువ్వు ఆహ్వానిస్తే లోపలికి వస్తాడు. వచ్చి ప్రతిరోజు నిన్ను ఛార్జ్ చేస్తాడు. సెల్కి రోజు ఛార్జింగ్ పెట్టినట్టు ప్రార్థన ద్వారా ప్రతిరోజు పరిశుద్ధాత్మనికి ఛార్జింగ్ పెట్టాలి. నువ్వెంత ప్రార్థన చేస్తే అంతగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుతావు అన్నమాట.